శ్రీనిధి టవర్స్ లో ముగ్గుల పోటీ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. శ్రీనిధి టవర్స్ అధ్యక్షుల ఆధ్వర్యంలో జరిగిన దీనికి ముఖ్య అతిథులుగా జడ్జీలుగా పాల్గొన్న వారు సునీత, జ్యోతి, సోమారపు లావణ్య, లక్ష్మీవాణి, శశికళ పాల్గొని ఫస్ట్, సెకండ్, థర్డ్ గెలిచిన వాళ్ళకి గిఫ్టులు అందజేశారు. తర్వాత జడ్జీలకు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లగిచెట్టి చంద్రమౌళి, సెక్రటరీ రామచంద్రం, కోశాధికారి నాగరాజు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పురస్కరించుకొని శ్రీనిధి అపార్ట్మెంట్స్లో మరి అంగరంగ వైభవంగా రంగవల్లికల పోటీ పెట్టుకోవడం జరిగింది. మరి సంక్రాంతి అంటేనే మహిళలకు ఎంతో ఇష్టమైన పండుగ. మన తెలంగాణలో మరి సైకినాలు, హర్షలు, గారెలతో ఎంతో ఆనందోత్సాహాలతో చేసుకున్నటువంటి ఈ సంక్రాంతి పండుగ ఈరోజు శ్రీనిధి అపార్ట్మెంట్స్లో మరి వీరందరి ఆధ్వర్యంలో మేము సెలబ్రేట్ చేసుకోవడం కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇలా ఎక్కడి నుండో వచ్చి అపార్ట్మెంట్స్లో ఉంటున్నాం, ఎవరికి వాళ్ళ లైఫ్ అని అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఒక పండగ వాతావరణాన్ని కలిసి అందరు చేసుకునే నుంచునేదే పండగ. ఇలా ముగ్గులు పోటీ పెట్టి అందరు కలిసి చక్కగా ఆనందంగా ఉన్నారు. ఇలా ముగ్గులు పోటీలే కాకుండా అన్ని పండగలు కూడా శ్రీనిధి టవర్స్లో ఇలానే చేసుకుంటారు. వీళ్ళందరికీ కూడా ఆదర్శప్రాయమని, ఇలానే మన సంప్రదాయాన్ని పిల్లలకి ముందు తరాలకు కూడా ఇలానే తీసుకువెళ్తూ ఇలా అందరినీ కూడా ఆనందింప చేయాలని, ఇలా పోటీలు పెడుతూ ఉండాలని అందరికి కూడా మకర సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తాను.